అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను మీ అడవి చెంచుల రోశయ్య. మన ఛానల్లో చెట్లు, కాయలు, గొడ్డలు మొదలైన ఔషధపరమైన ఔషధాల గురించి నిజమైన సమాచారం అందిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకునే అద్భుతమైన ఔషధం ఏదంటే ఈ నిమ్మపండు. మన ఇంట్లో ప్రతిరోజు ఉపయోగించే నిమ్మపండులో ఇంతటి శక్తి ఉందా? ఈ నిమ్మపండు ఏ ఏ రోగాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మ పండును మన భారతదేశంలో వేల సంవత్సరాలుగా ఆయుర్వేదంలో ఉపయోగించడం అనేది జరుగుతూ ఉంది. నిమ్మ పండులో ఉండే పోషక పదార్థాలు ఏవంటే పొటాషియం ఉంది, ఫైబర్ ఉంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి, ఫ్లేవనాయిడ్స్ ఉంది. అదేవిధంగా విటమిన్ సి కూడా ఈ నిమ్మ పండులో ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన శరీరానికి గొప్ప రక్షణ అనేది ఇస్తుంది ఈ నిమ్మపండు. ఈ నిమ్మపండు వాతాన్ని కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ వాతాన్ని తగ్గిస్తుంది కాదు, వాతాన్ని సమతుల్యం చేస్తుంది. అదేవిధంగా ఈ నిమ్మపండు కఫాన్ని తగ్గిస్తుంది. ఇదే నిమ్మపండు పిత్తాన్ని కూడా నియంత్రిస్తుంది. ఈ నిమ్మపండు అనేది జీర్ణశక్తిని కూడా పెంచడం అనేది జరుగుతుంది. మన శరీరంలోని విషాలను కూడా తొలగిస్తుంది ఈ నిమ్మపండు. మనం ఉదయం గోరువెచ్చని నీటితో నిమ్మరసం ప్లస్ నీరు కలిపి కూడా తీసుకోవచ్చును. లేకపోతే నిమ్మరసం కానీ ప్లస్ తేనె కలిపి కూడా తాగితే గ్యాస్ సమస్యలు అనేది తగ్గుతాయి. నెక్స్ట్ వచ్చి మలబద్ధకం కూడా తగ్గటం అనేది జరుగుతుంది. మనకి ఆకలి అనేది బాగా అవుతుంది. మనం తీసుకునే ఆహారం బాగా జీర్ణం కావడం అనేది జరుగుతుంది. మన శరీర బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మన శరీరంలో ఉండేటువంటి కొవ్వును కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ మనకి ఆకలి కూడా బాగా అవుతుంది. మెటబాలిజం పెంచుతుంది. రోగ నిరోధక శక్తి అనేది కూడా పెంచడం అనేది జరుగుతుంది. జలుబు కానీ దగ్గు కానీ జ్వరాన్ని కూడా నివారించబడుతుంది ఈ నిమ్మ పండు అనేది. నెక్స్ట్ వైరస్ల నుంచి రక్షణ ఇస్తుంది ఈ నిమ్మ పండు. మన చర్మం ఆరోగ్యకరంగా ఉంటుంది. అంటే ఒక మొటిమలు కానీ మొటిమలు ఉన్నా కూడా తగ్గటం అనేది జరుగుతుంది. మన శరీరంపై ఉండే మచ్చలు కూడా తగ్గిపోతాయి. మన చర్మం కాంతివంతంగా మెరవటం అనేది జరుగుతుంది.
ఈ నిమ్మరసాన్ని నేరుగా మన చర్మం పైన వేయకూడదు, నీటితో కలిపి మాత్రమే మన చర్మం పైన వేయాలి. అదేవిధంగా మన హృదయ ఆరోగ్యం కూడా బాగా ఉండటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి బీపీని కూడా నియంత్రణ అనేది చేస్తుంది. రక్త ప్రసరణను మెరుగుదల చేస్తుంది ఈ నిమ్మపండు. కొలెస్ట్రాల్ను స్థాయిలను తగ్గిస్తుంది ఈ నిమ్మపండు అనేది. ఈ నిమ్మపండు అనేది మన షుగర్ని నియంత్రణలో ఉంచటం అనేది జరుగుతుంది. మన రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేస్తుంది ఈ నిమ్మపండు అనేది. ఇన్సులిన్ స్పందనను మెరుగుదల చేస్తుంది ఈ నిమ్మపండు. నిమ్మరసం వాడటం వలన మన కాలేయం పరిశుద్ధంగా ఉండటం అనేది జరుగుతుంది. మన మూత్రపిండాలలో రాళ్ళను కూడా పరిశుభ్రం చేస్తుంది ఈ నిమ్మపండు. అంటే ఒక నివారణ చేస్తుంది ఈ నిమ్మపండు అనేది. మన కిడ్నీలో రాళ్ళు లేకుండా చేస్తుంది. అదేవిధంగా మన నోటి ఆరోగ్యం కూడా పరిశుభ్రంగా ఉండటం అనేది జరుగుతుంది. మన నోటి నుంచి వచ్చే దుర్వాసన కూడా రాదు. అదేవిధంగా మన పళ్ళ ఆరోగ్యం కూడా కాపాడుతుంది ఈ నిమ్మ పండు అనేది. ఈ నిమ్మరసంను మనకు జుట్టుకు రాసుకోవడం వలన మన చుండ్రు తగ్గుతుంది, మన జుట్టు కూడా బలంగా ఉండటం అనేది జరుగుతుంది. నిమ్మను వివిధ వివిధ రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. నిమ్మరసము ప్లస్ నీరు కలిపి తీసుకోవచ్చును. ఇదే నిమ్మ పండుని నిమ్మరసంతో తేనెను కూడా కలిపి మనం వాడవచ్చును. అదేవిధంగా ఈ నిమ్మరసం ఒకే ఒట్టి నిమ్మరసంని కూడా కొద్దిగా మనం తీసుకోవచ్చును. నెక్స్ట్ వచ్చి నిమ్మ పచ్చడి కూడా మనం తయారు చేసుకొని వాడవచ్చును. అంటే నిమ్మకాయ ఊరగాయ అమ్ముతూ ఉంటారు కదా, ఆ విధంగా కూడా మనం వాడవచ్చును. నిమ్మరసమును మజ్జిగతో కలిపి కూడా మనం తీసుకోవచ్చును. ఒక సాలడ్స్తో కూడా తీసుకోవచ్చును ఈ నిమ్మ పండు అనేది. నెక్స్ట్ వచ్చి లెమన్ రైస్గా కూడా మనం సమాజంలో మనం ఆహారంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. నిమ్మ పండు కానీ నిమ్మ రసం కానీ ఎక్కువగా కానీ మనం తీసుకున్నట్లయితే గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది వస్తాయి. నెక్స్ట్ వచ్చి మన దంతాలు అనేది దెబ్బతినడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఏసిడిటీ కూడా పెరగటం అనేది జరుగుతుంది. అల్సర్ ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఈ నిమ్మ పండుని అంటే ఒక నిమ్మరసాన్ని వాడాలి. నెక్స్ట్ వచ్చి తీవ్రమైన యాసిడిటీ ఉండేవాళ్ళు కూడా జాగ్రత్తగా వాడాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఒక డాక్టర్ సలహా తీసుకొని వాడాలి. నిమ్మ పండును మన ఇంట్లో ఉండే ఒక అమృతం వంటిది ఈ నిమ్మ పండు. సరిగ్గా వాడితే మన ఆరోగ్యం బంగారం అవుతుంది. అది నెక్స్ట్ వచ్చి ఈ నిమ్మ పండుని అతిగా వాడితే మన అనారోగ్య కారణాలకి కారణం కావడం అనేది జరుగుతుంది. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆయుర్వేద సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇట్లు మీ అడవి చెంచుల రోశయ్య. సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.